ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఎవరూ లేని ఒంటరి దానని అనుకుంటున్నావా బిడ్డ? నేను నీ కోసం నేనున్నానమ్మా. ఎన్నటికీ మర్చిపోలేనంత గొప్ప వరాన్ని ఇస్తాను, నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈరోజు నా మాటలు నువ్వు ఒంటరిగా విను. ఎందుకంటే కుమిలిపోతున్న నీ హృదయానికి ఈ సాయి మాటలు అమృతంలా మారిపోబోతున్నాయి బిడ్డ. కాబట్టి నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. ఆ తర్వాతే నీ మనసుకు ప్రశాంతత లోనవుతుంది. మరి ఈ సాయి మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? ఏదైనా కానీ అంటే బంధమైన, బంధుత్వమైన, ప్రేమైన, స్నేహమైన ఈ జన్మకి అని ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ. మరో జన్మ ఉందో లేదో తెలియదు. అందుకే ఈ జన్మలో భగవంతుడు ఇచ్చినటువంటి జన్మలో కొద్దిపాటి జీవితంతో అందరితో కలిసి ఉండు, సంతోషంగా బ్రతికేయమని ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను బిడ్డ. నువ్వు మాత్రం కోల్పోయిన వాటి గురించే ఎక్కువగా ఆలోచనలు చేస్తూ, వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ, ప్రతిరోజు కృంగిపోతూ, దాని గురించి ఎక్కువగా నిరుత్సాహం చెందుతూ, ఇక నీ జీవితంలో తిరిగి రానటువంటి కోసం ఎందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నావో నాకు అర్థం కావడం లేదు బిడ్డా. కోల్పోయిన వాటి గురించి కాకుండా మరలా తిరిగి నువ్వు కోల్పోవడానికి చేసేటటువంటి ఆలోచన నీకు చాలా మంచిదిగా ఉంటుంది. భగవంతుడు కష్టాలు ఇచ్చేది కేవలం నిన్ను బాధ పెట్టాలనే ఉద్దేశం కాదు.
ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో, ఎంతమంది నీ చుట్టూ ఉన్నవారు నటిస్తూ ఉన్నారో కేవలం నీకు తెలియపరచాలని మాత్రమే బిడ్డ అలా చేస్తున్నాను. కానీ నువ్వు మాత్రం అదేమీ కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. నీకు మర్యాద ఇవ్వని వారి కోసం ఇప్పటి వరకు ఎంతో ఆశగా వారిపై ఎంతో ప్రేమను పెంచుకున్నావు. అసలు నీకు నీ కుటుంబానికి విలువనివ్వని వారితో ఎందుకు అంత వారి గురించి నీకు బాధ? వారి గురించి ఎందుకు ఇలా ఆలోచనలు చేస్తూ ఉన్నావు బిడ్డ? నీ నుంచి వారు దూరమై మంచి మరీ జరిగింది. లేదంటే ముందు ముందు రాబోయే రోజుల్లో వారి వలన నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేదానివి. ఎలాగోలాగా కాలం నీకు అనుకూలంగా ఉంది కాబట్టి వారి నుంచి శాశ్వతంగా వారు కోల్పోయారు. అలాంటి వారి గురించి ఇలా పదే పదే ఎక్కువగా ఆలోచిస్తూ ముందు జరగబోయేటటువంటి మంచి భవిష్యత్తు ఉన్నా నీకు నీ జీవితంలో ఇలా అంధకారంలో తోసేందుకు నువ్వు ఎలా నిర్ణయిస్తావు బిడ్డా చెప్పు? నువ్వు అసలు నీ జీవితాన్ని బుగ్గిపాలు చేసేందుకు ఎందుకు సిద్ధంగా ఉంటున్నావు? నువ్వు ఒంటరివని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డా? నువ్వు ఒంటరివైతే మరి నేను నీతో ఉన్న మాట అవాస్తవమా? లేదంటే నువ్వు ఒంటరివని నీకు నువ్వే నిర్ధారించుకుంటున్నావా బిడ్డా? నువ్వు ఒంటరివి అని నిరాశ పదం అవసరమే లేదు తల్లి. నీకు నేను నీడలా ఎప్పుడు కూడా నీతోనే ఉంటానని నువ్వు గుర్తించుకో. నీ బాధలకంటూ ఒక కారణం ఉంటుంది, నీ కష్టాలకంటూ ఒక ఉద్దేశం ఉంటుంది. ఓర్పు వహించు, తొందరపడిన అవసరమే లేదు బిడ్డా. నీ వెంట నేను ఉన్నాను కదా. చిత్తశుద్ధితో మంచి ఉద్దేశంతో నీకున్నటువంటి ఇప్పటి వరకు నీకు జరిగినటువంటి కర్మలన్నీ కూడా పూర్తిగా వాటంతటవే అన్నీ కూడా దూరమైపోతాయి. ఇక నుంచి రాబోయే జీవితాన్నైనా సరే నువ్వు సంతోషంగా గడపాలి. అలాగే నువ్వు జరిగిపోయినటువంటి నీకు బాధ కలిగించేటటువంటి రోజుల గురించి, అలాగే నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగానో బాధపడ్డారు, ఎంతగా మిమ్మల్ని అందరూ కూడా చాలా దీనాతి దీనంగా చూశారు. ప్రతిరోజు కూడా నువ్వు ఏడుస్తూ నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు బిడ్డా. నీకు నువ్వుగా ఎంత నిజాయితీగా ఉన్నావో అలాగే ఎంత ప్రేమను చూపించావో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఏడ్చేటటువంటి ప్రతి కన్నీటి బొట్టు కూడా, అలాగే ముందు రాబోతున్నటువంటి జీవితం నీకు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మరొకసారి చెప్తున్నాను విను బిడ్డా. ఈ జీవితం ఆనందంగా ఉంటుంది. నువ్వు నీ కుటుంబం సంతోషంగా గడుపుతారు. కాకపోతే ఇప్పుడు జరిగేటటువంటి జరిగిపోయినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకోవద్దు బిడ్డా. బాబా, నా జీవితం నేను చూసుకుంటూ ఉంటే నిజంగా చాలా బాధగా ఉంది బాబా. అసలు ఏం రాసావయ్యా ఈ జీవితము? నా రాత అనుకున్నది అస్సలు జరగదు, కోరుకున్నదేది దొరకదు, ఇష్టపడేది నా దగ్గరుండదు, రాత్రులు నిద్ర పట్టదు, ఏమీ నా దగ్గర లేదు. నీ దగ్గరికి నన్ను తీసుకుపో అంటే మాత్రం అది కూడా నువ్వు చేయవు. ఏమిటి బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు బిడ్డా. అలాగే ఎన్నో కన్నీరు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నెన్నో కలతలు నన్ను వేధించినప్పటికీ కూడా నేనెప్పుడు కూడా నిందించలేదు తండ్రి.
నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా నేనెప్పుడు కూడా చింతించలేదు. కానీ ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా జీవితంలో ఓటమి తర్వాత అలాగే ఓటమి పదే పదే ఎదురవుతూనే ఉంది. ఎప్పుడూ సంతోషం పొందినటువంటి క్షణాలైతే నా జీవితంలో లేవు. ఉన్నా కూడా కాలం ఏదో ఒక రకంగా దాన్ని దూరం చేస్తుంది. మరలా వాటన్నిటినీ కూడా మర్చిపోయి ధైర్యంగా నిలబడాలంటే నా వల్ల కావడం లేదు బాబా అని బాధపడుతున్నావు కదా బిడ్డా. అసలు నిజం చెప్పాలంటే నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలన్నీ కూడా వచ్చేపోయే బంధువులాంటివి బిడ్డ. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడుపు. ప్రతి దానికి కూడా భగవంతుడే కిందకు వచ్చి మన వేలు పట్టి నడిపించాలంటే చాలా కష్టం. భగవంతుడు సృష్టించాడు, ఆ సృష్టికి గమనాన్ని నేర్పిస్తాడు. ఆ గమనం తీసుకునేటటువంటి నిర్ణయం ద్వారానే ఈ సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది. మన జన్మకు కారణం భగవంతుడే బిడ్డ, కానీ మన కర్మకు కారణం మాత్రం కేవలం మనమే. కొన్నిసార్లు మన జీవితంలో ఏదైనా కానీ ఒక విజయాన్ని పొందామంటే ఆ విజయాన్ని కానీ ఆ ఆనందం కానీ మనకు మనమే గొప్పని పొంగిపోతూ, మనకు మనమే చాలా ఎక్కువగానే చెప్పుకుంటూ, అందరితో కూడా బాగా చెప్పుకుంటూ ఆనందంగా ఉంటాము. అదే ఒకసారి మన జీవితంలో ఓటమి కానీ బాధ కానీ కష్టం కానీ ఎదురైతే ఆ విషయంలో మాత్రం భగవంతుడిదే తప్పని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటావు బిడ్డ. ఎందుకు ఇలా జరిగిందని మనకి ఆనందాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడు మనకి బాధలను ఇస్తాడని ఏ రోజు కూడా నువ్వు ఆలోచించవు. ఏదో నీకు చెడు తలపెట్టాలని లేదంటే మనకి చెడు చెయ్యాలనేటువంటి భావన ఎప్పటికీ కూడా మనుషులు ఉంటుందేమో కానీ అసలు ఆ భగవంతుడికి మాత్రం అస్సలు ఉండనే ఉండదు బిడ్డ. నీ మనసు ఎలాంటిదనేది ఈ లోకంలో ఇద్దరికీ తెలుసు. ఒకరు ఆ భగవంతుడు, మరొకరు నీ అంతరాత్మ. బిడ్డ, ఎలాంటి చెడు ఆలోచనలు చేయవద్దు. కాకపోతే ఒక్కసారి నేను చెప్పేది మనస్ఫూర్తిగా తప్పకుండా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేమిటంటే, ఇప్పుడు కనుక నువ్వు ఏదైతే కోల్పోయానని బాధపడుతున్నావో అదే జీవితాన్ని ముందు ముందు రోజుల్లో అదే విధంగా కొనసాగించిన తర్వాత ఆ తర్వాత నువ్వు నీ కుటుంబం ఎంతగానో బాధపడతారు బిడ్డ. నీ మనసును మీ కుటుంబాన్ని కష్టపెట్టుకోకుండా జరగవలసినటువంటివి జరగబోయేటటువంటి జీవితాన్ని ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడికి ఎప్పుడు కూడా మనసారా వేడుకో. తర్వాత నీకు వచ్చేటటువంటి లాభాన్ని, నీకు కలిగేటటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను, నువ్వు ఊహించినటువంటి మంచి మార్పును నువ్వు తప్పకుండా పొందుతావు. నమ్మకంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉండు బిడ్డా. అంతే తప్ప జరిగిపోయినటువంటి కాలాన్ని గురించి అస్సలు ఆలోచించవద్దు. వాటి గురించి అస్సలు పట్టించుకునే వద్దు. ఏదైనా కానీ ఒక చెడు జరిగిందంటే అది ఊరికే జరగదు. ఎందుకంటే అది నీకు ఎంతో మంచి చెయ్యాలని ఆ భగవంతుడు ముందు ముందు నీకున్నటువంటి రోజులన్నింటినీ కూడా మార్చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ముందు చెడు కలిగేటటువంటి ప్రభావాన్ని చెవి చూపిస్తాడు. ఎప్పుడైనా సరే నా మాటలతో నీ మనసు ప్రశాంతంగా మారిందని అనుకుంటున్నాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.